నువ్వు గమనించావా? నీ దగ్గర సమయం ఉంది, నీ దగ్గర శక్తి ఉంది, నీ దగ్గర సామర్థ్యం కూడా ఉంది. కానీ ఫలితం మాత్రం లేదు. ఇది ఎందుకు జరుగుతోంది? నీ సమస్య అలసట కాదు. నీ సమస్య అవకాశాలు లేకపోవడం కాదు. నీ సమస్య focus లేకపోవడం. Focus అంటే రోజంతా కూర్చుని పని చేయడం కాదు. Focus అంటే అవసరం లేని వాటికి మనసు ఇవ్వకపోవడం. ఇక్కడే చాలామంది తప్పు చేస్తారు. వాళ్ళు అనుకుంటారు, నేను కష్టపడటం లేదు అని. కానీ నిజం ఏంటంటే వాళ్ళు చాలా పనులు చేస్తున్నారు, కానీ ఒక పని మీద పూర్తిగా ఉండడం లేదు. నీ రోజు ఎలా గడుస్తుందో ఒక్కసారి ఆలోచించు. ఫోన్ చూస్తూ పని, పని చేస్తూ నోటిఫికేషన్స్, ఒక్క ఆలోచన మీద ఉండగానే ఇంకో ఆలోచన, ఇలా నీ మనసు రోజంతా పగిలిపోతూనే ఉంటుంది. అందుకే రాత్రికి వచ్చేసరికి అలసట ఎక్కువగా ఉంటుంది, కానీ ఫలితం తక్కువగా ఉంటుంది. ఇది ఎఫర్ట్ ప్రాబ్లం కాదు, ఇది అటెన్షన్ ప్రాబ్లం. నువ్వు గమనించావా? నీ మనసు ఎప్పుడూ ఒక చోట ఉండదు. శరీరం ఇక్కడ ఉంటుంది, మనసు అక్కడ ఉంటుంది. ఈ విడిపోయిన స్థితినే focus లేకపోవడం అంటారు. ఇది చాలా ప్రమాదకరం. ఎందుకంటే నువ్వు రోజులు గడుపుతావు, కానీ ఎదగవు. ఇక్కడ ఒక నిజం చెప్పాలి. Focus లేకుండా చేసిన కష్టం ఎప్పుడూ లోతుగా వెళ్ళదు. అది పై పై తాకి మాయమైపోతుంది. అందుకే నువ్వు ఎన్నిసార్లు మొదలుపెట్టినా మధ్యలోనే ఆగిపోతున్నావు. ఇది నీ అలవాటు కాదు. ఇది నీ పరిసరాల ప్రభావం. నీ చుట్టూ ఉన్న ప్రపంచం నీ నీ చంపేలా తయారైంది. నోటిఫికేషన్స్, సోషల్ మీడియా, ఇతరుల జీవితాలు అన్నీ నీ దృష్టిని చిన్న చిన్న ముక్కలుగా కత్తిరిస్తున్నాయి. ఇక్కడే ఎమోషనల్ ట్రిగర్. నువ్వు రోజంతా బిజీగా ఉంటావు, కానీ రోజు చివరికి నిన్ను నువ్వే అడుగుతావు, ఈ రోజు నేను నిజంగా ఏం చేశాను అని. ఈ ప్రశ్నకి స్పష్టమైన సమాధానం లేకపోతే అది focus లేకపోవడమే. Focus అంటే నీ జీవితానికి దిశ ఇవ్వడం. అన్నీ ఒకేసారి చేయడం కాదు. ఒక్క దిశ, ఒక్క పని, ఒక్క సమయంలో. ఇది వినడానికి సింపుల్, కానీ ఇది చాలా కష్టం. ఎందుకంటే focus అంటే నిరాకరించడం, అవసరం లేని విషయాలకు ఇప్పుడు కాదు అనడం. చాలామంది focus సాధించలేకపోతారు, ఎందుకంటే వాళ్ళు అన్నిటికీ అవును అంటారు. ప్రతి మెసేజ్కి, ప్రతి కాల్కి, ప్రతి ఆలోచనకి. ఇలా చేస్తే నీ మనసు ఎప్పుడూ నీ చేతుల్లో ఉండదు. ఇప్పుడు ఒక కఠినమైన నిజం. నీ భవిష్యత్తు నీ Talent మీద కాదు, నీ focus మీద ఆధారపడి ఉంటుంది. Talent ఉన్నా focus లేకపోతే అది వృధా. యావరేజ్ Talent ఉన్నా focus ఉంటే అది అసాధారణ ఫలితం ఇస్తుంది. ఇది చరిత్ర చెప్పిన నిజం. ఇక్కడ ఒక మలుపు. Focus అనేది మోటివేషన్తో రాదు. Focus అనేది సిస్టంతో వస్తుంది. నువ్వు మోటివేట్ అయిన రోజు కాదు, నువ్వు అలసిపోయిన రోజే focus అవసరం. అందుకే నీ రోజు ఒక విధంగా ఉండాలి. ఎప్పుడు లేవాలి, ఎప్పుడు పని చేయాలి, ఎప్పుడు ఫోన్ చూడాలి. ఇవి నిర్ణయించుకోకపోతే నీ మనసే నిర్ణయిస్తుంది. అప్పుడు focus పోతుంది. ఇప్పుడు ఒక చిన్న పని చేయి. నీ జీవితంలో అత్యంత ముఖ్యమైన ఒక్క పని ఏదో ఈ రోజు నిర్ణయించు. అది చిన్నదైనా పర్వాలేదు. ఈ రోజు నీ focus అంతా ఆ ఒక్క పనికే. మిగతావన్నీ తర్వాత. ఇది ఒక్కరోజు చేయి. నువ్వే గమనిస్తావు నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉందో, నీ పని ఎంత లోతుగా జరిగిందో. Focus అంటే నీ శక్తిని ఆదా చేయడం, అన్ని చోట్ల ఖర్చు చేయకుండా ఒక్క చోట పెట్టడం. ఇది సాధ్యమే, కానీ ఒక త్యాగం కావాలి. తక్షణ ఆనందం త్యాగం, స్క్రోల్ చేయడం, డిస్ట్రాక్షన్, అవసరం లేని బిజీ. ఇవి త్యాగం చేయకపోతే focus రాదు. ఇప్పుడు ఒక నిజం గుర్తుపెట్టుకో. నువ్వు focus కోల్పోతే రోజు మాత్రమే కాదు, నీ జీవితం కూడా చెల్లాచెదురవుతుంది. నువ్వు focus పెట్టితే చిన్న పని కూడా పెద్ద మార్పు తీసుకొస్తుంది. ఇది రహస్యం కాదు, ఇది నియమం. చివరగా ఒక ప్రశ్నతో నిన్ను వదిలేస్తున్నాను. నీ జీవితంలో నిజంగా ముఖ్యమైన విషయం ఏది? దానికి నువ్వు రోజూ ఎంత focus ఇస్తున్నావు? ఆ సమాధానం నీ భవిష్యత్తు ఎలా ఉంటుందో నిర్ణయిస్తుంది. తర్వాతి వీడియోలో మనం ఇంకో విషయం మాట్లాడుకుంటాం. నీ focus ఉన్నా నువ్వు ఎందుకు నిలబెట్టుకోలేకపోతున్నావో అది తెలుసుకున్నాక నీ రోజులు పూర్తిగా వేరేలా కనిపిస్తాయి.